ఎట్టున్నారు అందరు? మంచిగా ఉన్నారులే? ఏంది ఇన్ని రోజులు ఎక్కడ పోయినావు అమ్మా, వీడియోస్ పెట్టలేదు అనేసి అనుకుంటున్నారా? చెప్తాను చెప్తాను, వెయిట్ చేయండి. ఏం లేదు, నా హెల్త్ అయితే అస్సలే బాగాలేదండి, అందుకే నేనైతే వీడియోస్ అయితే తీయలేదు. అదేంది నీ హెల్త్కి ఏమైంది అనేసి అని అనుకుంటున్నారా? చెప్తాను, అది కూడా ఆగండి చిన్నగా. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను కొన్ని రోజులు, మా ఇంటి దగ్గర కొన్ని రోజులు, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొన్ని రోజులు ఉండేసరికి నాకైతే అస్సలే ఓపిక అన్నదే లేకుండా పోయింది. ఎందుకంటే నాకు ఆల్రెడీ ఇద్దరు పాపలు ఉన్నారు, వాళ్ళని చూసుకోవడం నన్ను నేను చూసుకోవడం చాలా కష్టం అయ్యేది. ప్లస్ దుకాణం ఉన్నది, ఇవన్నీ కష్టమయ్యేసరికి నేను వీడియోస్ తీసి ఎడిటింగ్ చేసి అంత ఓపిక కూడా లేక ఇప్పుడు 3 మంత్స్ అవుతుంది కావచ్చు నేను వీడియోస్ అయితే పెట్టక. 3 మంత్స్ ఎబోనే కావచ్చు నాకు తెలిసి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ అయితే చేసుకోండి. ఇది నేను మన్విత వచ్చేసరికి ఈవినింగ్ అయితే పని అయితే చేసుకుంటాను, దాన్నే చిన్నగా వీడియో తీసుకుంటున్నాను. ఎందుకంటే చిన్నగా ఓపిక తెచ్చుకుని అయినా వీడియోస్ తీద్దాము, ఇట్లనే చేస్తే నా ఛానల్ మళ్ళీ ఎక్కడికి పోతుందో అనేసి అన్న భయంతో నేనైతే వీడియోస్ అయితే తీస్తున్నాను. అసలు ఓపిక అయితే నిజంగా నాకు అస్సలే లేదండి. కాకపోతే నా ఛానల్కి భయపడే నేనైతే వీడియోస్ అయితే తీస్తున్నాను. అదేంది ఏమైంది అనేసి అని అనుకుంటున్నారా? ఏం లేదండి, నేనైతే ప్రెగ్నెంట్. ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉన్నాక ఎందుకు అనేసి అని మీరు ఆల్రెడీ కామెంట్ చేయొచ్చు. కాకపోతే నాకు కూడా ఒక చిన్న ఆశ అనేది ఉంటుంది కదా, మా వాళ్ళకి అందరికి ఉన్నారు, నాకు కూడా ఉండాలన్న ఆశ. ఆశ కోసం అయితే చూస్తున్నా, దేవుడు ఏం చేస్తాడో చూద్దాము. సర్లే కానీ మార్నింగ్ అన్నం ఈవినింగ్ అన్నం అన్న ఏదైనా ఉంటే పడేస్తున్నారు, మీరు అస్సలు పడేయకండి. ఇలా ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఏం లేదండి, గిన్నెలో వాటర్ పోసేసుకోండి. వాటర్ పోసేసుకొని ఒక జల్లి బుట్టలో అన్నం పెట్టేసుకొని ఆ గిన్నె పైన అయితే పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి, మనం ఇప్పుడు వండిన అన్నం ఉన్నట్టే.